Hello everyone, నేను మీ శ్రీకాంత్. మన S S Telugu infra YouTube channel viewers and subscribers అందరికీ కూడాను మరోసారి ఈ వీడియో ద్వారా మంచి క్వాలిటీగా అందంగా కట్టబడినటువంటి east facing double bedroom individual హౌస్ని అయితే ఈ వీడియో ద్వారా మీకు పరిచయం చేస్తున్నాను. వీడియోని చివరి దాకా చూడండి, కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియో ద్వారా డిస్కస్ చేసుకుందాము. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియోని చివరి దాకా చూసి తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైతే అవసరం అవుతుందో ఖచ్చితంగా వాళ్ళకి రీచ్ అయ్యే వరకు ఖచ్చితంగా షేర్ చేయండి. ఇంకా మనం హౌస్ యొక్క డీటెయిల్స్లో కనుక వెళ్ళినట్లయితే ఇది ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. కొలతలు వచ్చేసరికి ఇరవై రెండు పాయింట్ నాలుగు అడుగుల వెడల్పు, నలభై అడుగుల పొడవు అయితే ఉంటుందండి. ఎక్సలెంట్ ప్లాట్ అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉంది. హౌస్ కూడా చాలా అంటే చాలా అందంగా కట్టారండి. ఇరవై రెండు పాయింట్ నాలుగు అడుగుల వెడల్పు అవడం వల్ల రూమ్స్ అన్నీ కూడా మంచి స్పేసియస్గా ఉన్నాయి. ఇంటీరియరు మెటీరియల్ వర్క్ అంతా కూడాను ప్రీమియం క్వాలిటీ, చాలా లగ్జరియస్గా అయితే ఉంది. మనం ఇప్పుడు హాల్లోకి అయితే వచ్చాము. ఇది ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. వాస్తు ప్రకారంగా హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా నిర్మించబడినటువంటి హౌస్ అనమాట. మనం హాల్లో ఇక్కడ ఇవ్వబడినటువంటి టీవీ నుండి కబోర్డ్ అయితే చూస్తున్నాము. వుడ్ వర్క్ అంతా కూడాను ప్లైవుడ్ విత్ సన్ గ్లాస్ వర్కేనండి. ఫ్లోరింగ్ అంతా కూడాను గ్లాసీ ఫినిష్డ్ వర్టిఫైడ్ టైల్స్ ఇది యూస్ చేశారు. టూ బై ఫోర్ సైజులో అయితే ఉంది. టాప్లో చూసినట్లయితే పిఓపి ఫాల్ సీలింగ్ అయితే చేశారు. ఇక్కడ మనకి సౌత్ ఈస్ట్ వైపుగా అంటే ఆగ్నేయ వైపుగా ఆర్చి ఎంట్రన్స్ టైప్లో ఇచ్చేసి ఓపెన్ టైప్ కిచెన్ అయితే ఇచ్చారు. కిచెన్ కూడా మాడ్యులర్ కిచెన్ లగ్జరియస్గా ఉంది. తర్వాత చూసినట్లయితే ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా అయితే ఉంటుంది ఈ హౌస్. ఇది నైరుతి మూలలో ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్ అనేది. బెడ్రూమ్స్ యొక్క డోర్లు కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్లో సింపుల్గా ఫాల్ సీలింగ్ ఇచ్చేశారు. ఇక్కడ కూడా ఫ్లోరింగ్ అంతా టైల్స్ వేశారు. ఎదురుగా వుడ్ వర్క్ చూశారు కదా, ఎంత లగ్జరియస్గా ఉందో. యూపీవీసీ విండోస్ వాడారు ఈ హౌసెస్లో. మొత్తంగా వంద గజాల్లో ఈ ఇల్లు నిర్మించడం జరిగింది. సీలింగ్ చూశారు కదా, చాలా నీట్గా అయితే ఉందండి. నాకు చాలా నచ్చింది. ఇక్కడ స్లైడింగ్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు మాస్టర్ బెడ్రూమ్లో. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. అప్ టు సెవెన్ ఫీట్ హైట్లో టైల్స్ అయితే ఇచ్చారు. టాయిలెట్ సీట్స్ అనేవి ఇంకా సెట్ చేయలేదండి. ఈ హౌస్ సేల్కు ఉన్నటువంటి లొకేషన్ కూడా మనం గమనించుకున్నట్లయితే మనకి మంచి ప్రైమ్ లొకేషన్లో అంటే విజయవాడలోని సింగనగర్ ఏరియాలో అందుబాటులో ఉందండి. మనకి ఈ హౌస్ మున్సిపాలిటీ లిమిట్స్లోనే ఉంటుంది. ఈ మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసరికి పది అడుగుల వెడల్పు ఉంటుంది, పన్నెండు అడుగుల పొడవు అయితే ఉంటుందండి. తర్వాత మనము చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూద్దాము. ఈ హౌస్ యొక్క ప్రైస్ కనుక మనం గమనించినట్లయితే డెబ్బై లక్షలు చెప్తున్నారండి, అంటే సెవెంటీ ల్యాక్స్ అనమాట. ఈ హౌస్లో ప్రాపర్టీ వాల్యూలో ఏ బ్యాంక్ అయినా సరే ఎనభై శాతం వరకు లోన్ ఇస్తుంది. మనం ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి వచ్చాము. ఈ బెడ్రూమ్ తొమ్మిది పదకొండు సైజులు ఉంటుందండి. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఈ వీడియోలో ఇంటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే మీకు తెలియజేసాను అనుకుంటున్నాను. మరింత సమాచారం కొరకు వీడియోలో కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి. వీడియోని కూడా మీరు చివరి దాకా చూశారు కాబట్టి తప్పకుండా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ఇవ్వండి. రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you.